Welcome to VVB 9 news channel. Raj Tarun ఇంటి వద్ద లావణ్య ఆందోళన. హైదరాబాద్ మాదాపూర్లోని హీరో రాజ్ తరుణ్ ఇంటి వద్ద అతని మాజీ ప్రేయసి లావణ్య ఆందోళన చేశారు. రాజ్తో మాట్లాడడానికి వచ్చానని, తలుపు తీసే వరకు అక్కడి నుంచి వెళ్ళనని అన్నారు. తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి రాజ్ తరుణ్ తప్పించుకొని వెళ్లిపోయారని ఆరోపించారు. అతను అడుగుతున్న ఆధారాలు తీసుకొచ్చినట్లు చెప్పారు.
మాట్లాడదాం, మాట్లాడడానికి వచ్చాను, పిల్లలు చూడాలి. కూర్చుంటా, తెల్లారైనా కూర్చుంటా మీరు తీయకపోతే. తీయండి అంటే తలుపు తీయండి, వినిపిస్తుంది సౌండ్, తీయండి.
అవసరం లేదు.
హలో,
ఓకే, బాయ్ అండి, బాయ్.
ఎందుకు చూస్తారు వీళ్ళని చూడడానికి? 10 సంవత్సరాల ప్రొడ్యూసర్ తీసుకొచ్చారా ఇంటికి? అలాగే పిల్లి.